హాయ్ ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. ఈరోజు నేను మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే, నిన్న నైట్ నేను ఒక న్యూస్ చూశాను. ఆ న్యూస్ చూసినప్పటి నుంచి నా మనసు ఎంతో బాధకు గురైంది. అద్భుతమైన సింగర్, ఫోక్ సింగర్, మట్టిలో మాణిక్యం లాంటి సింగర్ శృతి, ప్యారడీ పాటలు, ఫోక్ సాంగ్స్ ఎంతో అద్భుతంగా అంటే అద్భుతంగా పాడుతుంది. తనను తన గురించి తెలిసినప్పటి నుంచి తనను ఇంటర్వ్యూ చేయాలి మన ఛానల్లో అన్న కోరిక నాలో ఎప్పటి నుంచో ఉండే. మనం తనని ఇంటర్వ్యూ చేసుకునే అంత పెద్ద యూట్యూబర్లు కాకపోయినా కానీ ఏదో ఒక్కరోజు మన ఛానల్లో మనము ఇంటర్వ్యూ చేయాలి, మీ అందరికి కూడా పరిచయం చేయాలి అన్న ఆలోచన నాకు మనసులో గట్టిగా ఉండే. అయితే ఇదే సందర్భంగా నిన్న నైటు ఏమైందనంటే, తను సూసైడ్ చేసుకుంది అన్న న్యూస్ తెలిసింది. నిజంగానే ఆ న్యూస్ తెలవంగానే నేను చాలా షాక్ గురైనా, చాలా బాధగా అనిపించింది. తను నాలుగు సంవత్సరాలు ప్రేమించి పెళ్లి చేసుకుందట. పెళ్ళి అయ్యి మాత్రం కేవలం ఇరవై రోజులే అవుతుంది. ఈ ఇరవై రోజులనే తను సూసైడ్ చేసుకొని చనిపోయింది. మరి ఆ చావు గల కారణాలు ఏంటో తెలియదు కానీ చాలామంది చాలా రకాల కథనాలు అనేది ప్రచారం చేస్తూ ఉన్నారు.
ఆడపిల్ల బతుకు అరిటాకు చందము అయ్యో దేవుడా, నువ్వే రాసినవా లోకమే చేసిందా.
లేకనే కట్నాలు ఇబ్బందులు తాళలేకనే తను సూసైడ్ చేసుకుందని చెప్పేసి అంటున్నారు. చేసుకుందే లవ్ మ్యారేజ్, మళ్ళీ దానిలో కట్నం ఆశించడం ఏంటి చెత్తగా. సరే, వాస్తవాలు ఏంటనేది ఇప్పుడు మనకు తెలియకపోయినా కానీ తనని మాత్రం కోల్పోయాం. ఒక అద్భుతమైన కళాకారిని మనం కోల్పోయాం. తను ఎంతో అద్భుతంగా పాటలు పాడుతుంది. తను తిరుగుల లోకాలకు వెళ్ళిపోయింది. చెల్లె, నువ్వు ఎక్కడున్నా కానీ నీ ఆత్మకు శాంతి చేకూరాలి. అలాగే నీ జరిగినటువంటి ఈ సంఘటనకు సంబంధించి నీకు న్యాయం కూడా జరగాలన్నది మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. కానీ ఏంటంటే ఇంకా బాధ కలిగించే విషయం ఏంటంటే, చాలామంది అసలు ఎలా మాట్లాడాలనిపిస్తుందో ఏంటో, ఆ సత్యాలు ఏంటో అసత్యాలు ఏంటో తెలియదు కానీ చాలామంది చాలా రూమర్స్ మాట్లాడుతున్నారు. తనను కోల్పోయానన్న బాధలో అందరూ ఉన్నారు. వాళ్ళ ఇంటి వారు కుప్పెడు శోకంతో ఉన్నారు.
ఆడపిల్ల బతుకు అరిటాకు చందము అయ్యో దేవుడా, నువ్వే రాసినవా లోకమే చేసిందా చెప్పు బ్రహ్మదేవుడా.
ఇలాంటి సందర్భాలలో చాలామంది ఏమని కథనాలు ప్రచారం చేస్తున్నారంటే, తను నాలుగు నెలల గర్భిణి అని చెప్పేసి కూడా ప్రచారం చేస్తున్నారు. పెళ్ళయింది ఇరవై రోజులే అవుతుంది, తను నాలుగు నెలల గర్భిణి అని చెప్పేసి ప్రచారం చేస్తున్నారు.
అవరోధములు దాటి ఆడబిడ్డగా పుట్టి చిన్నతనము నుండి సీదరింపులే తోడు.
తను కోల్పోయినాను అని కొండంత బాధలో దుఃఖంలో వాళ్ళ కుటుంబ సభ్యులు ఉంటే, ఇలాంటి వార్తలు ఇలాంటి ప్రచారాలు చేయడం వల్ల ఈ మాటలు వాళ్ళ చెవున పడితే వాళ్ళు ఇంకెంత బాధపడాలి.
ఆటల్లో పాటల్లో చదువుల్లో చులకన, బయటికెళితే చాలు ఎప్పుడు మగువును. మామ బంధువు మరిచి రాక్షసత్వముతోటి అయ్యో దేవుడా, మగవారి కోరెల్లో నలిగేనే బతుకులు ఎట్లా బ్రహ్మదేవుడా.
తను ఎంతో కష్టపడి ఎంతో గొప్ప పేరు సంపాదించుకుంది. తన ఎలాగో మనకు అందరికీ తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయింది.
ఆడపిల్ల బ్రతుకు అరిటాకు చందము అయ్యో దేవుడా, నువ్వే రాసినవా లోకమే చేసిందా చెప్పు బ్రహ్మదేవుడా.
కానీ తను సంపాదించుకున్న పేరును కూడా నాశనం చేసే విధంగా ఈ వార్తలు అనేటివి ప్రచారం చేస్తున్నారు. దీన్ని నేనైతే తీవ్రంగా ఖండిస్తున్నా.
అసలు వాస్తవాలు తెలియకన్నా ముందు ఇలాంటి ఎలా ప్రచారం చేస్తారు ఒక అమ్మాయి గురించి? నేనైతే చాలా బాధపడుతున్నాను. నాకు ఈ విషయం తెలిసినప్పటి నుంచి అసలు ఏం తోచడం లేదు, మనసున పట్టట్లేదు, చాలా బాధ అనిపించింది. చెల్లె, నువ్వు ఎక్కడున్నా నీ ఆత్మకు శాంతి చేకూరాలని మనసారా కోరుకుంటున్నాం. ఫ్రెండ్స్, ఒక్కసారి ఇలాంటి అసత్యమైన రూమర్స్ కానీ కథనాలు కానీ మీరందరూ నమ్మొద్దు. తను ఒక అద్భుతమైన సింగరు. తను ప్యారడీ పాటలు పాడుతుంది, ఫోక్ సాంగ్స్ పాడుతుంది. ఎంత అద్భుతంగా పాడుతుంది అంటే అతి తక్కువ సమయంలో చాలా గొప్పగా పేరు సంపాదించుకుంది చెల్లె. కానీ ఈరోజు మనకు తిరిగిరాని లోకాలకు వెళ్ళిపోయింది. ఓకే చెల్లె, ఎక్కడున్నా కానీ నీ ఆత్మకు శాంతి చేకూరాలని ఈ అన్న మనసారా కోరుకుంటున్నాడు. Thank you friends, thank you.